హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు saisatcharitra పన్నెండు అధ్యాయాలు పూర్తయ్యాయి. ఒక్కో అధ్యాయంలోని విషయాలు క్లుప్తంగా, సింపుల్గా, చిన్న చిన్న సరళమైన మాటలతో మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఈ అధ్యాయంలో కూడా చిన్న చిన్న కథలను చిన్న చిన్న వీడియోల రూపంలో చెప్తాను. ఎక్కువ లెంగ్తీ వీడియో చేసినా మీరు వినటానికి ఇష్టపడరు కాబట్టి నా వీడియో చివరి వరకు చూడండి. ఈ పదమూడవ అధ్యాయంలో మాయ యొక్క అనంత శక్తి, భీమాజీ పాటిల్, బాలా గణపతి షింపి, బాపు సాహెబ్ బూటి, ఆలంది స్వామి, కాకా మహాజని, హర్దా నివాసి దత్తోపంతు, ఇంకొక మూడు వ్యాధులు మొదలైన వాటి గురించి చెప్పుకుందాం. మాయ యొక్క అనంత శక్తి అంటే ఏంటి? బాబా మాటలు క్లుప్తముగా, భావగర్భితముగా, అర్థపూర్ణముగా, శక్తివంతముగా, సమతూకంతో ఉండేవి. వారు ఎప్పుడూ తృప్తిగా, నిశ్చింతగా ఉండేవారు. బాబా ఇలా అన్నారు: నేను ఫకీరునైనప్పటికీ ఇల్లు, వాకిలి, భార్య బిడ్డలు తదితర బాదరబందీలేవీ లేకుండా ఎక్కడికి కదలక ఒకచోట కూర్చుని ఉన్నప్పటికీ తప్పించుకోలేని మాయ నన్ను బాధించుచున్నది. నేను నన్ను మరిచినను ఆమెను మరువలేకున్నాను. ఎల్లప్పుడూ ఆమె నన్ను ఆవరించుచున్నది. హరి యొక్క ఆదిమాయ బ్రహ్మాదులనే చికాకు పరచుచుండగా నా వంటి దుర్బలుడైన ఫకీర్ అనగా ఎంత? హరి ప్రసన్నుడైనప్పుడే ఆ మాయ నుండి తప్పించుకొనుట సాధ్యం. నిరంతర హరిభజనయే దానికి మార్గం. మాయాశక్తిని గూర్చి బాబా ఈ విధంగా పలికారు. మహాభాగవతములో శ్రీకృష్ణుడు యోగులు తన సజీవ ప్రతిరూపాలని ఉద్ధవునికి చెప్పారు. తన భక్తుల మేలు కొరకు బాబా ఇంకేం చెప్పారో వినండి. ఎవరు అదృష్టవంతులు, ఎవరి పాపాలు క్షీణించినవో వారే నన్ను భజించుటయందు తత్పరులై నన్ను ఎరుగగలరు. ఎల్లప్పుడూ సాయి సాయి అని స్మరించుచుండినా సప్త సముద్రములు దాటించెదను. ఈ మాటలను విశ్వసింపుము, తప్పక మేలు పొందెదవు. పూజా తంతుతో నాకు పనిలేదు. షోడశోపచారములు గాని అష్టాంగ యోగములు గాని నాకు అవసరం లేదు. భక్తి ఉన్న చోటనే నా నివాసము. ఇక తమకు పూర్తిగా శరణాగతులైన వారి క్షేమము కొరకు బాబా ఏం చేశారో తర్వాత కథల్లో విందాం. ఇది ఫ్రెండ్స్ పదమూడవ అధ్యాయంలో మాయ శక్తి ఎంతటితో బాబాయే స్వయంగా చెప్పారు. Thank you friends, keep watching.